Hi friends, skincare సిరీస్లో ఈరోజు Day two oily skin గురించి తెలుసుకుందాం. యాక్చువల్లీ oily skin అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ స్కిన్నే, బట్ కొంచెం కేర్ తీసుకుంటే అది కూడా హెల్తీగా ఉండేట్టు మనం చూసుకోవచ్చు అనమాట. సో ఆయిలీ స్కిన్లో మార్నింగ్ రొటీన్ ఒకసారి చూద్దాం. మార్నింగ్ రొటీన్లో మనం ఫేస్ వాష్, ఫస్ట్ ఫేస్ వాష్కి వచ్చేసరికి ఆయిలీ స్కిన్ వాళ్ళు జెల్ బేస్డ్ కానీ ఫోమ్ బేస్డ్ కానీ సెలెక్ట్ చేసుకుంటే మంచి రిజల్ట్ అనేవి ఉంటాయన్నమాట. తర్వాత టోనర్ కూడా మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయాలన్నమాట. టోనర్ కూడా మనకి మార్కెట్లో రకరకాలే దొరుకుతాయి. పోర్స్ మినిమైజ్ అవ్వడం కోసం, డస్ట్ క్లీన్ అవ్వడం కోసం ఇట్లాగా టోనర్స్ దొరుకుతాయి అన్నమాట. అవి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టోనర్ తర్వాత మనం మాయిశ్చరైజర్ యూస్ చేయాలి. మాయిశ్చరైజర్ కూడా చాలా లైట్ వెయిట్తో ఉండాలన్నమాట. లైట్ వెయిట్ ఉండాలి, ఆయిల్ ఫ్రీ ఉండాలి, నాన్ కామెడోజెనిక్, ఇవి అన్నీ చూసుకున్న తర్వాతే మనం మాయిశ్చరైజర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి ఆయిలీ స్కిన్ వాళ్ళకి. మాయిశ్చరైజర్ తర్వాత సన్ స్క్రీన్ అనేది must and should. Sunscreen కూడా మీరు మ్యాక్సిమం oily skin ఉండే వాళ్ళు ఏంటంటే మ్యాట్ ఫినిష్, మ్యాట్ ఫినిష్కి వెళ్ళండి. లేదు అని అనుకుంటే gel, gel based sunscreen కూడా ఓకే, కానీ మ్యాట్ ఫినిష్ చాలా బాగుంటుంది. ఎందుకు మ్యాట్ ఫినిష్ జెల్ బేస్డ్ అని అంటే మనకు ఆయిల్ ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మ్యాట్ ఫినిష్ జెల్ బేస్డ్ ఏంటంటే ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. సో అందుకోసం సన్ స్క్రీన్ అనేది ఆ బేస్లో తీసుకోవాలి. సో మార్నింగ్ రొటీన్లో మీరు foam based, gel based face wash, toner and light weight moisturizer and matte finish sunscreen అనేది యూస్ చేసుకోవాలన్నమాట. To night routine. Night రొటీన్లో ఏంటంటే కంపల్సరీగా మనం ఆయిలీ స్కిన్ వాళ్ళు డబుల్ క్లెన్స్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బయట తిరుగుతాము, అంతా ఉంటుంది. ఆయిల్ మనకు ఆయిల్ వస్తుంటుంది, ఆ డస్ట్ అంతా మనకి స్కిన్ మీద పడి అదంతా చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డబుల్ క్లెన్స్. డబుల్ క్లెన్స్లో కూడా మీరు ఫస్ట్ ఆయిల్ క్లెన్జర్స్ మనకు దొరుకుతాయి అన్నమాట. సో ఆయిల్ క్లెన్జర్ యూజ్ చేసిన తర్వాత మీరు రెగ్యులర్గా ఏ ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ ఫేస్ వాష్ తోటి మీరు డబుల్ క్లెన్జ్లో చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ ఆయిల్ క్లెన్జర్ మీరు యూజ్ చేయలేకపోతున్నారు అనుకున్నప్పుడు అట్లీస్ట్ మనకి మేకప్ రిమూవర్ ఉంటుంది కదా, మేకప్ రిమూవర్ని యూజ్ చేసినా మనకి సరిపోతుంది అనమాట. బట్ డబుల్ క్లెన్స్ అనేది మాత్రం మ్యాండేటరీ. సో నెక్స్ట్ క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత టోనర్, మీరు మార్నింగ్ ఏ టోనర్ అయితే యూజ్ చేస్తున్నారో అదే టోనర్ని నైట్ యూజ్ చేసుకోవచ్చు. మాయిశ్చరైజర్ కూడా సేమ్ మార్నింగ్ ఏదైతే యూజ్ చేశారో అదే moisturizer, light weight moisturizer night కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ బిఫోర్ మాయిశ్చరైజర్ మనం నైట్ రొటీన్లో ఒకటే ఒకటి యాడ్ చేసుకోవాలి. ఏంటంటే సీరం. ఈ సీరం కూడా మనం యూజ్ చేసేటప్పుడు ఎట్లాంటి ఇంగ్రీడియంట్స్ ఉండాలి అని అంటే శాలిక్ యాసిడ్ కానీ, గ్లైకాలిక్ కానీ, లాక్టిక్ యాసిడ్ ఇట్లాంటివి ఉండేటట్లుగా చూసుకోవాలన్నమాట మనం యూజ్ చేసే సీరం.
ఓకే, సీరం అది యూస్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్తో మనం నైట్ రొటీన్ అనేది ఎండ్ చేస్తాం. సో నైట్ రొటీన్లో మనం డబుల్ క్లెన్స్ యూస్ చేస్తాం, టోనర్ అండ్ సీరం మాయిశ్చరైజర్తో మనం నైట్ రొటీన్ చేస్తాం అన్నమాట. At the same time morning routine night రొటీన్తో పాటు వీక్లీ రొటీన్ కూడా మనం యూస్ చేయాల్సి ఉంటుంది. వీక్లీ రొటీన్ అంటే మనకి స్కిన్ ఎక్స్ఫోలియేట్కి మనకి స్క్రబ్స్ దొరుకుతాయి. సో ఆ స్క్రబ్ యూస్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇంగ్రీడియంట్స్ ఈ శాలిక్ యాసిడ్, లాక్టిక్ యాసిడ్, కొంచెం కెమికల్ కంటెంట్ ఉండేవి యూస్ చేసినా ఏమవదు, కొంచెం స్కిన్ అనేది మనకి మంచిగా ఉంటుందన్నమాట. కెమికల్ అట్లా యూస్ చేసుకోవచ్చు ఆయిలీ స్కిన్ వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ని రెడ్యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు క్లే మాస్కులు మాత్రం వాడాలి. క్లే మాస్క్ అనేది మనకి ఆయిలీ స్కిన్ వాళ్ళకి బెస్ట్ మాస్క్ నన్ను అడిగితే. ఎందుకు అని అంటే ఆయిల్ని మనకి ఆ ప్రొడ్యూస్ అయ్యే ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట క్లే మాస్క్. సో వీక్లీ మీరు వన్ ఆర్ టూ ట్వైస్ అట్లాగా క్లే మాస్క్ యూస్ చేసుకోవచ్చు. ఎక్స్ఫోలియేట్ స్క్రబ్ కూడా మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా యూస్ చేసుకోవచ్చు అనమాట. So morning routine, night routine, weekly రొటీన్స్తో పాటుగా కొంచెం మంచి డైట్ అది మెయింటైన్ చేస్తూ స్కిన్ని మంచి హెల్తీగా ఉంచుకోవచ్చు అనమాట. దీనివల్ల తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఏంటి అని అంటే మెయిన్గా చేసేది ఏంటంటే మన హ్యాండ్స్ తోటి మన స్కిన్ మీద ఇట్లా ఇట్లా డ్యాప్ చేసుకోవడం, లేకపోతే ఎక్కువ సార్లు టచ్ చేసుకోవడం అనేది చేయకూడదు. ఎందుకంటే మన చేతుల మీద డస్ట్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, ఇదంతా ఆల్రెడీ మనకు ఆయిలీ స్కిన్, ఏదైనా స్కిన్ ఇష్యూస్, బ్రేక్అవుట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, సో దాని ద్వారా మనం మన చేతులారా మన స్కిన్ని పాడు చేసుకున్నట్టు అనమాట. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, హ్యాండ్స్తో మాత్రం స్కిన్ని డ్యాప్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఫోన్, మ్యాక్సిమం ఫోన్ స్క్రీన్ కూడా మ్యాక్సిమం క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకోకుండా అలాగే ఉంచేస్తే దాని మీద ఉన్న డస్ట్, బ్యాక్టీరియా కూడా మనం ఫోన్ ఇలా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మన స్కిన్కి అవ్వడం వలన దాని వలన కూడా స్కిన్ ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇంకా లాస్ట్ వన్ ఏంటంటే మనం పడుకునేటప్పుడు పిల్లో యూస్ చేస్తాం కదా, ఆ పిల్లో కవర్స్ కూడా వీక్లీ ఖచ్చితంగా మార్చుకుంటూ ఉండండి. ఎందుకంటే ఓవర్ నైట్ మనం పడుకుంటాం, మనకి ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, ఆయిల్ అంతా దానికి ఉంటుంది. సో నెక్స్ట్ డే మళ్ళీ ఆ పిల్లో మీద పడుకుంటాం, అట్లాగా ఆ పిల్లో కవర్ మీద మనకు కొంచెం బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా పిల్లో మాత్రం వీక్లీ మార్చుకుంటూ ఉండండి. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏ టాపిక్లో మీకు కావాలనో వీడియో కమెంట్ చేయడం మర్చిపోకండి.